ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. మోదమున వృద్ధుపోకకు వాది ప్రతివాదులగుచు పర గురు శిష్యుల్ వాదించిరనుచునొక సంవాదము గల్పించి కలగా వదల కావినోడి. మొదటి నుంచి తుదవెల్లగనోడి. వేదాంతార్థాతీత వేత్తాలు మీరిందు ఏదేది సవరించుడిదే నా విజ్ఞాపన వదల కావినోడి. మొదటి నుంచి తుదవెల్లగనోడి. పొల్లు ముచ్చుటతో ప్రొద్దుపుచ్చక సంతోషముగా పరమార్థ విచారముతో కాలము గడుపుట కొరకు ఉత్తములైన గురు శిష్యులు వాది ప్రతివాదులుగా ఉండి ఒక కలలో విచారించినట్లుగా ఆనందముగా తెలుసుకొని జన్మరహిత మోక్షస్థితి పొందుటకు ఈ గ్రంథమును రచయించినాను. దీనిని మొదటి నుండి చివరి వరకు చదివి దీని యందు ఎక్కడెక్కడ సవరించవలెనో తగు విధముగా సవరించగలరని కోరుకొనుచున్నాను. పొల్లు ముచ్చటతో ప్రొద్దుపుచ్చక అంటే మనం ఈ ప్రపంచములో అనేక రకాలైన సంభాషణలో అనేక రకాలైన భావనలో తోటి మనం ఈ ఉదయం లేచినది మొదలు సాయంత్రం పరుండే మట్టికి మనం ఈ లోకానికి సంబంధించిన విషయాలతోటే మనం కాలం అనేది గడుపుతూ ఉంటుంటాం. అయితే అదే ముచ్చట పరమార్థ విచారణ విచారముతో కాలము గడుపుట కొరకు ఉత్తములైన గురు శిష్యులు వాది ప్రతివాదులుగా ఉండి ఒక కలలో విచారించినట్లుగా ఆనందముగా తెలుసుకొని జన్మరహిత మోక్షస్థితి పొందుటకు ఈ గ్రంథమును రచించినాను. అయితే ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ ఆలోచనలో ఏ భావనలో అయితే ఉన్నాయో మనం జీవన విధానంలో ఈ పొద్దు పొడిచింది మొదలు సాయంత్రం పరుకుండే మట్టికి అటువంటి ఆలోచనలతోటే ఈ కాలాన్ని మొత్తం గడుపుతూ ఉంటాము అన్నమాట. అయితే అది ఉత్తములైన ఎవరైతే ఉత్తములు అంటున్నారు ఇక్కడ, ఉత్తములైన గురు శిష్యులు వాళ్ళు ఏం చేస్తారంటే శిష్యుడి యొక్క ప్రశ్నకు గురుడి యొక్క సమాధానము ఈ రెండింటినీ వాద ప్రతివాదములుగా ఉండి ఒకరిని ఒకరు ప్రశ్నించటం, తర్వాత ఆ ప్రశ్నకే సమాధానం చెప్పుకుంటూ అయ్యి కలలో ముచ్చటల్లేనే అవి మళ్ళీ నిజమని భావించకుండా కలలో విచారించినట్లుగా. ఇప్పుడు మన కలలో అనేక రకాలైన మన అనుభవాలు ఏవైతే ఉన్నాయో గతంలో చేసినవి మనము అవి మన కలలోకి వచ్చినప్పుడు అవి ఆ ఉండ సమయాన అంతా నిజంగానే తోచినట్లు మనకే కనపడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ కల అయిపోయిన మరుక్షణము మెలకువ వస్తే అసలు ఆ కళ అనేది నిజం కాదు అన్న విషయం అక్కడికక్కడే మన అనుభవానికి వచ్చుద్ది. అదేవిధంగా ఈ పరమార్థ విషయాలు కూడా ఈ గురు శిష్యులు ఏదైతే వాద ప్రతివాదములుగా ఒకరికొకరికే ముచ్చటించుకుంటూ చర్చించుకుంటూ ఈ కలలోని విషయాల్లాగా వాటిని అనుభవించి తర్వాత కల ఏమి లేకుండా పోయినట్లుగా ఆ విధంగా వాళ్ళ యొక్క ఈ పరమార్థ విషయాన్ని ముచ్చటించుకుంటూ ఉంటారన్నమాట. అయితే అదే విధంగా తెలుసుకొని ఈ జన్మరహిత మోక్షస్థితి పొందుటకు ఈ కలలో విషయాల్ని ఏ విధంగా మనం ఆ కల ఉన్నంతసేపు నిజముగా దోచి ఏ విధంగా అది మెలకు వచ్చిన తర్వాత లేకుండా పోతూ ఉంటుందో అదే విధంగా ఈ ఎరుకలో ఉన్న విషయాలు మొత్తం కూడా, అంటే మనం ఈ జాగ్రత్త అవస్థలో ఈ ఎరుకతో కూడుకున్న ఏ రకమైన విషయాలైనా సరే, అవి ఈ దైవానికి సంబంధించిన విషయాలైనా ఈ ప్రాపంచానికి సంబంధించిన విషయాలైనా సరే, ఈ రెండూ కూడా మనం జ్ఞానంతో గుర్తెరిగి విచారించుకునే విషయాలే కానీ వేరే కానే కాదు. అందువల్ల ఎటువంటి అయినా సరే ఈ ఎరుకతోటి ఈ జ్ఞానంతో విచారించి వాటికి సంబంధించిన క్రియలు ఏవైతే ఉన్నాయో అవి దైవానికి సంబంధించిన క్రియ సాధన కావచ్చు, లేకపోతే ప్రాపంచిక విషయానికి సంబంధించిన కర్మలో క్రియలు కావచ్చు. ప్రపంచానికి సంబంధించిన అంటే ఏంటంటే ఈ దేహమే నేను అనుకోని ఈ దేహం అనే పరిధితోటి కూడుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో దానితోటి కూడుకుని చేసేది ఏదైతే ఉందో అది మొత్తం ప్రపంచం. అంటే ప్రపంచం అంటే అనేకత్వంతో కూడుకున్నది ఏదైతే ఉందో దాని ప్రపంచం. అయితే ఇక్కడ ఈ దేహానికి సూక్ష్మంగా ఉండి ఏ జ్ఞానస్థితి అయితే ఉందో ఈ దేహం అంటూ వేరు కాకుండా, ఈ దేహం పరిదే కాకుండా ఈ జ్ఞాన నిరాకార భావంతో ఉండే జ్ఞానస్థితిగా తానుండి ఈ జ్ఞానంతో చేసే విచారణ కానీ, ఈ జ్ఞానంతో చేసే సర్వకార్యకలాపాలు కానీ, ఈ జ్ఞానంతో చేసే భగవంతుని సంబంధించిన క్రియలు కానీ, ఈ అన్నీ కూడా ఈ కూడా వాస్తవకంగా లేని ఏ కలలో లాంటియే. అయోన స్థూలంగా ఉండేయి, ఈయోన సూక్ష్మంగా ఉండేవి అన్నమాట. ఈ యవన దైవతత్వానికి సంబంధించిన దోహదపడతాయి ఈ కర్మలో ఈ జ్ఞానము ఈ నడక. అదోన ఈ జనన మరణాలకే సంబంధించిన ఏదైతే ఉండయో ఈ ప్రపంచానికి సంబంధించినవి ఆ ప్రపంచానికి సంబంధించిన కార్యకలాపాలు అనేది తోడ్పడుతుంటాయి. ఇదే ఈ ప్రపంచ జ్ఞానానికి ఈ దైవ జ్ఞానానికి రెండింటికి గల వ్యత్యాసం. అందువల్ల ఎవరైతే ఉండారో ఈ గురు శిష్యులు ఈ ప్రపంచాన్ని గురించి అంటే ఎరుకతో కూడుకున్న అనేకత్వాన్ని గురించి దాని గురించి విచారణ చేసి అది కాదు, దానికంటే ఒక వాస్తవమైన సూక్ష్మమైన విషయం ఈ జ్ఞానము ఎరుక అని ఎరుకతోడు కూడుకున్న విషయాలను చూసి ఇంకా ఈ ఎరుక కూడా కాదు, ఎరుక కూడా లేనిదే వాస్తవమైన పరిపూర్ణ స్థితి ఏదైతే ఉందో అది ఎప్పుడూ శాశ్వతమైన వస్తువు ఆ పరిపూర్ణ స్థితేను అని అక్కడ ఆ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇక ఇదంతా కూడా లేనిదే అని వాళ్ళ భావనలో వాళ్ళ అనుభవములో నిర్ధారించుకొని అటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని గుర్తెరిగేదానికి అటువంటి స్వరూపాన్నే పొందేదానికి, ఆ స్వరూపమే తానని ఆ స్థానములో నిలబడేదానికి సంబంధించిన విచారణ ఏదైతే ఉందో, మార్గం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలు. అందువల్ల ఇది మొదటి నుంచి, అంటే మొదట ఈ ఏవైతే ఈ తత్వ కందార్థాలు మొదటి నుంచి ఏవైతే ఉండయో ఈ చివరి మట్టకు కూడా చదివి దీని ఎక్కడెక్కడ ఇందులో ఏమైనా లోపాలుగానే ఉండట్లయితే వాటిని సవరించి తగు విధముగా సవరించి అని కోరుకుంటున్నాను అని ఇక్కడ మనకి ప్రభువుల వారు చెప్పటం జరిగిందనమాట. ఇక్కడ సవరించటము, మరి ఇక్కడ సవరించి నా తప్పులు ఉండాటిని సవరించటం అంటే ఏ ఎక్కడ సవరించాలి? ఎదుటి వా దాంట్లో తప్పులున్నాయని కాదు, మనలో ఏ అయితే ఈ దేహభావంతో ఈ ప్రపంచమే నిజము అనుకొని ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ విషయ వాసనలైతే ఉండయ్యో వాటిని ముందు మనం సవరించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. సవరించటము అంటే మనం ఏమనుకుంటూ ఉంటామంటే ఎదుటివాడి తప్పులు మనం ఇక్కడ ఈ చదివేది కానీ ఈ వినేది కానీ ఈ చదివే దాంట్లో ఈ వినే దాంట్లో తప్పులేమన్నా ఉండయ్యోమా అని మనం వెతుకుతూ ఉంటాం. కానీ వాస్తవికంగా ఉండే తప్పంతా మన దగ్గరే ఉంటుంది. ఏంటిది ఆ తప్పు అంటే ఈ పరిధి అనే జ్ఞానం అనేది లేనే లేదు. ఎందుకు? జ్ఞానం యొక్క స్వాభావికం అనేది అది నిరాకారంగా సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఉండదు. మరి సర్వసమానంగా ఉండ జ్ఞానాన్ని ఈ పరిధితోటే మనం చూసి, ఈ పరిధితోటే భావించుకొని, ఈ పరిధితోటి సంబంధించిన అనేకత్వాన్ని సృష్టించుకునేది మొత్తం ఏదైతే ఉందో అది వాస్తవికంగా కలలాంటిది. అందువల్ల అది కలలాంటిది అని మనం గుర్తెరగకుండా అదే నిజము, అదే శాశ్వతము అని భావించి చేసే తప్పేదైతే ఉందో అది మనం ప్రతి ఒక్కరము కూడా చేసినట్లయితే ఎవరికి వాళ్ళమో విచారించుకొని అటువంటి తప్పిదాన్ని సంపూర్తిగా తొలగించుకొని అది లేదని నిజ నిర్ధారణ ఎప్పుడైతే మనకు జరుగుద్దో వాస్తవమైన మన యొక్క స్థితి పరిపూర్ణ స్థితి అక్కడే ఉన్నది అన్న విషయం అనుభవపూర్వకంగా మనకు తేట తెల్లమవుద్దన్నమాట. అటువంటి స్థితినే ఇక్కడ సవరించటం అనేది మనకి చెప్పటం జరుగుతూ ఉంది. ఓం తత్సత్.